అవి రైమ్ చూడండి ఏం చేస్తుండో చూడండి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పన్నెండు అవుతుంది అర్ధరాత్రి.
అది కూడా పెట్టాలా?
ఆయనేమో పది గంటలకు పండుకున్నాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, టెన్ ఓ క్లాక్ మంచి తిన్నాడు పన్నాడు, ఇక లేస్తాడు ఇక అనుకున్నా. నేను అప్పుడు పండుకుందాం అంటే లేచిండు, ఇక ఆట ఆటకు కూర్చున్నాడు. ఒక చీర బట్టి గుంజుతూ అట్లా చేస్తాడు చూడండి ఒకసారి. Rhyme Rhyme please Rhyme, no Rhyme no బేటా. వీడు మంచిగా తిని టెన్ ఓ క్లాక్ బండి ఇప్పుడు లేచిండు. ఇక లేచిండు, ఇప్పుడు ఆటకు కూర్చున్నాడు. ఇంకా రైమ్ ఎక్కడికి పోవాలా? నేను ఎట్లా నడవాలా చెప్పు? ఇట్లా నడవడానికి వస్తలేదు నాకు. నువ్వు చీర నువ్వే తీసుకుపోతావా? తీసుకుపో మరి, ఎక్కడ తీసుకుపోతా? పద చలో. ఎక్కడ పోదా? కూర్చున్నాడు తీరిక. ఇప్పుడు చీర చింపు టార్గెట్ అనేది చిరిగిపోవాల్సింది, చీర తిరగాల్సిందేనా? రే రైమ్ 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 ఏ ఎందుకు ఏమైంది? ఏమైంది చెప్పు. దామా సెకండ్ ఇస్తావా? రైమ్ లైట్స్ బంద్ చేసిన నేను అన్నీ. ఇంక టైం ఎంత అవుతుంది అనుకుంటున్నావు? రై పన్నెండు అవుతుందిరా టైము. రైమ్గా మమ్మీ లైట్స్ అన్నీ బంద్ చేసింది ఇంకా ఇంట్లో. దా ఇక్కడ రా. రైమ్ రైమ్ సెకండ్ ఇస్తావా బేట? సెకండ్ కన్నా సెకండ్ బేట. బట్ట చేయొద్దు అట్లా నువ్వు. Jump jump jump. Okay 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 jump stand. I no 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 అట్లా కాదు. రైమ్ నో రైమ్, అల్లరొద్దు అల్లరొద్దు, please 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 no. Sit sit కూర్చో. రైమ్ రైమ్ మమ్మీ చెప్పింది తినాలా? ఇక్కడ రా, కమ్. ఎంత అల్లరి చేస్తుండో చూడండి. పిట్ట కొంచెం కూతగానం అంటే చూసిండ్రు కదా ఇప్పుడు ఎట్లా చేస్తుండో లొల్లి, ఎట్లా లొల్లి పెడుతుండో చూడు. పిట్ట కొంచెం కూత గుణం అంటే అగో. సరే సరే okay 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 cool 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 cool. Second బేట సెకండ్ బేట సెకండ్ బేట సెకండ్ బేట. వీడి ట్రైనింగ్ అనమాట, ఇప్పుడు ట్రైన్ అవుతుంది, కొత్తగా వచ్చిండు కదా, సెకండ్ మంత్ ఇంకా వీడికి. ఓకే బేట కన్నయ్య. వాడు ఎంత హైట్ ఉన్నాడు అంత హైట్కి స్టాండ్ జంప్ చేస్తుండు. మమ్మీ శారీ చిరిగిపోతుంది నాన్న. రే చిట్టోడా, చిట్టు కన్నా చిట్టు కన్నా చూడండి, అగో వీడి ఫేస్ చూడండి ఒక్కసారి ఒక్కసారి చూడు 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 మరి అగో ఎట్లా చేస్తుండు పరేషాను. రైమ్ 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 జో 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 షో కొట్టాలా మమ్మీ? దెబ్బలు కొట్టాను, కొట్టద్దు, అస్సలు కొట్టనివ్వట్లేడు. అస్సలు దెబ్బ కొడితే ఒప్పుకోడు అనమాట. Oh my God. Okay okay, కొట్టను కొట్టను, వెయిట్. Okay okay. చూడండి శారీ అంత ఎట్లయిపోయింది చూసి ఎంత మొత్తం. Rhyme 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 good night చెప్పు, ఇంకా గుడ్ నైట్ చెప్పు అందరు, గుడ్ నైట్. ఇప్పుడు టైం అర్ధరాత్రి పన్నెండు. నో నో రైమ్. కొంచెం పండిండు, లేచిండు, ఇక లేచి అల్లరి స్టార్ట్ చేసిండు ఇంకా.